విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
అనురాగమైనటువంటి ఈ యొక్క ధ్యేయాలు, లక్షణాలు, సంస్కార కార్యక్రమాలు లేకపోతే కుటుంబాలు ఏమవుతాయి సమాజాలు? తండ్రి చనిపోతే తల్లి వితంతువులా ఇంట్లో కూర్చుండే ఇద్దరు అన్నదమ్ములు ఆ అమ్మకి ఎవరు భోజనం పెట్టారు? ఆ అమ్మకి ఎవరు భోజనం పెట్టారు? వాళ్ళ ఉన్నటువంటి ఇళ్లలో పైన మేడ మీద అన్న ఉంటాడు, కింద వాళ్ళ తమ్ముడు ఉంటాడు. అన్న పదిహేను రోజులు పైన ఆయన అన్నం పెడతాడు, పదిహేను రోజులు ఆ తల్లికి పిల్లవాడు కింద అన్నం పెడతాడు. కానీ మీకు తెలిసిన సంవత్సరంలో ముప్పై ఒక్క రోజులు వస్తాయా అప్పుడప్పుడు? ఆ ఒక్కరోజు ఆమెకి ఎవరు అన్నం పెట్టారు? నేను పెట్టా, నేనైతే పదిహేను అనుకున్నా, నువ్వు పదిహేను నేను పదిహేను, అంతే అమ్మా. ఇక మనం అటు ఇటు పోవద్దు, మనం లెక్కంటే లెక్కనే అనేటువంటి ఒక అభాగ్యులు, నిర్భాగ్యుల యొక్క జీవితాల మధ్యలో తల్లి ఆ విధంగా కొట్టుమిట్టాడుతున్న వీళ్ళ దేశం ఎట్టిపోతుంది మిత్రుడా? దేశం ఒక ఎనభై ఐదు సంవత్సరాల ముసలామె, ఆమె యశోద హాస్పిటల్లో బెడ్ మీద పడుకుంటే కూతురు లేరు, కొడుకులే ఉన్నారు. కోడలిని పిలిచింది, పిలిచి అమ్మా ఈ బీరువాలో పైన పైన సొరగులు పైన సొరగులో ఆస్తి పత్రాలు ఉన్నాయి, మీరిద్దరు పంచుకోండి. రెండవ సొరగులో చిన్నప్పుడు మా అమ్మ పెట్టినటువంటి ఇప్పటి వరకు ఆ నగలన్నీ అందులో ఉన్నాయి, మీరు పంచుకోండి. కింద డబ్బు ఉందమ్మా, పంచుకోండి. నా విన్నపం ఒకటేనమ్మా, నా విన్నపం ఏమిటో తెలిసినా మీ మామ అంటే నా భర్త, నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు నన్ను ఏమని పిలిచేవాడు? ఏమే అంటే నేను వచ్చి ఛాయ్ ఇచ్చేదాన్ని, టీ ఇచ్చేదాన్ని, వింటున్నావా అంటే టిఫిన్ పెట్టేదాన్ని, ఎక్కడికో ఇంకా వస్తలేదు ఎందుకు అంటే వచ్చి అన్నం పెట్టేదాన్ని. నా భర్త యొక్క సంకేతాలు, నా భర్త యొక్క సిగ్నల్స్ సంకేతాలు విని నా భర్తకి ఏది అవసరమో అది నేను ఇచ్చాను. ఈరోజు నేను చచ్చిపోయిన తర్వాత మీ మామ మిమ్మల్ని కోడల్ని ఏమీ అనగలరా అంటే ఊరుకుంటారా కోడలు? మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నానమ్మా, మీరు అతని మామకి ఒక మీరు తల్లిలా భావించి, అతని కొడుకుగా భావించి సమయానికి అన్నం పెట్టి.
గారు డాక్టర్ వెంకటేశ్వర గారు కూడా దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. సార్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సార్ ఒక్కొక్కరు.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
అయినటువంటి జగదంబ మాత అని దర్శనం చేసుకొని శ్రీకృష్ణ దేవరాయలు దర్శించినటువంటి చెన్నకేశవుడు వెలిసినటువంటి కొండ, ఆ కొండకు కూడా వెళ్ళి ఈ రోజున మీ అందరి ముందు మీకు తెలిసిన విషయాలే, కొత్త విషయాలే కాదు. వేదిక మీద కూర్చున్న వాళ్ళు కాకుండా ముందు కూర్చున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది మేధావులు, అన్నీ తెలిసిన వాళ్ళు. ఇక్కడ వీళ్ళందరి ముందర మాట్లాడే విషయం కొత్తది ఏముండదు.